ప్రపంచంలోనే అత్యంత పొడవైన పర్వత శ్రేణి ఉన్న ఈ ప్రాంతంలో సరిగ్గా 52 సంవత్సరాల క్రితం ఒక విమానం ప్రమాదానికి లోనైంది. ఆశ్చర్యకరంగా ప్రమాదం జరిగిన వెంటనే విమానం కనపడకుండా పోయింది. ఇది 8900 కిలోమీటర్ల పొడవైన దక్షిణ అమెరికాలోని ఆండీస్ పర్వత శ్రేణి. ఇక్కడ 15,000 అడుగుల ఎత్తైన పర్వతాలు, భరించలేని చలి మరియు నిశ్శబ్దం తప్ప ఇంకా ఏమీ కనిపించదు. ప్రమాదం తర్వాత చాలా రోజుల వరకు విమాన ఆనవాలు కనిపించలేదు. మృతదేహాలు కూడా దొరకలేదు. ఇక అధికారులకు స్పష్టమైనది ఏంటంటే ఎవరు కూడా బ్రతికి లేరని. కాబట్టి వారి సర్చ్ ఆపరేషన్ నిలిపివేస్తున్నట్టు ప్రకటించారు. తరువాత కొద్ది రోజుల వరకు విమాన ప్రమాదం గురించి న్యూస్ పేపర్లో కొన్ని వార్తలు, కథనాలు వచ్చాయి. ఆ తర్వాత అంతా మామూలైపోయింది. ప్రజలు ఈ సంఘటన గురించి మర్చిపోయారు. కానీ ఈ సంఘటన జరిగిన 2.5 నెలల తర్వాత, సరిగ్గా 72 రోజుల తర్వాత తప్పిపోయిన విమానం నుండి అధికారులకు ఒక మెసేజ్ వచ్చింది.
Globalchats.intelugu ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు MS Reddy. Global chats Telugu channel ద్వారా ప్రపంచంలో జరిగిన, జరుగుతున్న ఎన్నో సంఘటనలు మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను.
ఫ్రెండ్స్, ఇది ఉరుగ్వేన్ ఎయిర్ ఫోర్స్ వారి ఫ్లైట్ 571. దీని పేరు చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోతుంది. అక్టోబర్ 12, 1972న ఈ విమానం ఉరుగ్వే రాజధాని మాంటెవీడియా నుండి బయలుదేరింది. ఈ విమానంలో రగ్బీ ఆటగాళ్ళు మాంటెవీడియా నుండి చిలీ రాజధాని శాండియాగోలో ఒక మ్యాచ్ ఆడడానికి వెళ్తున్నారు. రగ్బీ ఆటగాళ్లతో పాటు వారి కుటుంబ సభ్యులు అందరూ కలిపి 40 మంది ప్రయాణికులు మరియు 5గురు సిబ్బంది ఉన్నారు. టేకాఫ్ తర్వాత విమానం అర్జెంటీనా మీదుగా వెళ్తుంది. కానీ ఆకస్మిక వాతావరణ పరిస్థితుల కారణంగా వారు అర్జెంటీనాలోని మెండోస్ నగరంలో ల్యాండ్ చేయాల్సి వచ్చింది. కెప్టెన్ ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం ప్రపంచంలోని అత్యంత ఎత్తైన ఆండీస్ పర్వత శ్రేణి అర్జెంటీనా మరియు చిలీ మధ్య గోడలా నిలబడి ఉంది. అందులో ప్రతికూల వాతావరణంలో వాటిని దాటడం సురక్షితం కాదు. పైలట్ ప్లాన్ ప్రకారం మెండోస్లోనే ఒక రాత్రి గడిపి మరుసటి రోజు వాతావరణం అనుకూలంగా ఉన్నప్పుడు ఆండీస్ పర్వత శ్రేణులను దాటాలని అనుకున్నాడు. కానీ పైలట్కి మరియు ప్రయాణికులకి తెలియని విషయం ఏమిటంటే మరుసటి రోజు వారి కోసం ఒక పెద్ద ప్రమాదం ఎదురు చూస్తుందని. మరుసటి రోజు అంటే శుక్రవారం అక్టోబర్ 13న ఫ్లైట్ 571 మెండోజ్ నుండి బయలుదేరింది. మ్యాప్లో గమనించినట్లయితే మెండోజ్ మరియు వారి డెస్టినేషన్ శాండియాగో మధ్య దూరం కేవలం 180 కిలోమీటర్లు మాత్రమే. కానీ ఈ 180 కిలోమీటర్లలో 15,000 అడుగుల ఎత్తైన ఆండీస్ శిఖరాలు ఉన్నాయి.
అందువల్ల ఫ్లైట్ యొక్క రూట్ ప్లాన్ ఏమిటంటే, మొదట విమానం మెండోజ్ నుండి సౌత్ వైపుకు వెళ్ళి కావలసిన ఎత్తుకు చేరుకున్నాక ఆపై ఆండీస్ పర్వతాల వైపుకు తిరిగి ఆ ప్రమాదకరమైన పర్వతాలను దాటాలి. ఆ తర్వాత చిలీలోని కెరోగో నగరం నుండి వెనక్కి తిరిగి నేరుగా శాన్డియాగోలో దిగడం. ఫ్లైట్ 571 పైలట్ ఈ మార్గంలో దాదాపు 50 ఫ్లైట్స్ కంప్లీట్ చేశాడు కాబట్టి చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు. అతను టేకాఫ్ చేసిన వెంటనే ప్లాన్ ప్రకారం ఫ్లైట్ దక్షిణం వైపు బయలుదేరింది. విమానం తన సరియైన ఎత్తులోకి వచ్చాక పైలట్ ఒక విషయాన్ని గమనించాడు. విమానం కింద చాలా దట్టమైన మేఘాలు కప్పబడి ఉన్నాయి. మేఘాల కింద ఏమీ కనపడకుండా ఉంది. ఈ పరిస్థితిలో పైలట్ కంట్రోల్ టవర్ను సంప్రదించాడు. వారి రేడార్ ద్వారా పైలట్కి వారు లొకేషన్ని రేడియో ద్వారా తెలియజేశారు. కంట్రోల్ టవర్ కాకుండా పైలట్ తన లొకేషన్ని మరొక విధంగా అంచనా వేయొచ్చు. ఇందులో విమానం యొక్క చివరగా తెలిసిన లొకేషన్ దృష్టిలో ఉంచుకొని అతని ప్రస్తుత లొకేషన్ విమానం యొక్క వేగాన్ని లెక్కలోకి తీసుకొని అంచనా వేయొచ్చు. ఈ పద్ధతిని ఏవియేషన్ భాషలో డెడ్ రికనింగ్ అంటారు. 571 అనుకున్న దూరానికి వచ్చాక అక్కడి నుండి రైట్ టర్న్ తీసుకున్నారు. ఇప్పుడు 18,000 అడుగుల ఎత్తులో ఆండీస్ పర్వతాల మీదుగా ప్రయాణిస్తున్నారు. పైన నీలి ఆకాశం మరియు కింద తెల్లటి మేఘాలు కమ్ముకుని ఉన్నాయి. పైలట్ పూర్తిగా శాన్డియాగో ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ టవర్పై ఆధారపడి ఉన్నాడు. వారి విమానం ప్లాన్చిన్ పాస్ దగ్గరకు చేరుకున్న వెంటనే ఫ్లైట్ 571 కంట్రోల్ టవర్ యొక్క రేడార్ నుంచి అదృశ్యమైపోయింది. పర్వతాల కారణంగా రేడార్ సిగ్నల్స్ చాలా బలహీనంగా ఉన్నందున ఇది సర్వసాధారణం. ఈ పరిస్థితిలో కో పైలట్ డెడ్ రికనింగ్ ద్వారా వారి స్థానాన్ని క్యాలిక్యులేట్ చేశాడు మరియు 3 గంటల 21 నిమిషాలకు శాన్డియాగో కంట్రోల్ టవర్ని సంప్రదించి మేము ఒక నిమిషం తర్వాత చిలీలోని కొరీకో నగరానికి చేరుకుంటున్నామని రేడియో ద్వారా మెసేజ్ చేశాడు మరియు తమ విమాన ఎత్తుని తగ్గించుకోవడానికి అనుమతి కోరాడు. సాధారణంగా ప్లాంచిన్ పాస్ నుండి కొరీకో చేరుకోవడానికి విమానానికి 11 నిమిషాలు పడుతుంది. వారు ఈ దూరాన్ని కేవలం 3 నిమిషాల్లోనే పూర్తి చేశారు. కంట్రోల్ టవర్లో కూర్చున్న సిబ్బందికి ఇది అర్థం కాలేదు. కానీ రేడార్లో వారికి ఫ్లైట్ 571 కూడా కనబడుటలేదు. కనుక వారు విమానం ఎత్తుని తగ్గించుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. కానీ వారికి తెలియనిది ఏంటంటే కో పైలట్ లెక్కించిన లొకేషన్ తప్పు అని. పైలట్ వారు కొరీకో పైన ఉన్నారని అనుకుంటున్నారు. కానీ వాళ్ళు నిజానికి ప్లాంచోన్ పాస్ దాటుతున్నారు. ఒక పెద్ద విధ్వంసానికి వారు కొద్ది దూరంలోనే ఉన్నారు. ఏటీసీ నుంచి పర్మిషన్ దొరికిన వెంటనే పైలట్ రైట్ టర్న్ తీసుకున్నాడు మరియు వారి ఎత్తును తగ్గించడం మొదలుపెట్టాడు. మొదట చాలా ఎక్కువ టర్బులెన్స్ని వాళ్ళు ఎదుర్కొన్నారు. తర్వాత తెల్లటి మేఘాలు దాటుకుంటూ వెళ్ళి చూస్తే వారి ముందు ఒక పెద్ద పర్వత శ్రేణి కనిపించింది. అప్పటికి పైలట్కి అర్థమైంది ఏంటంటే వాళ్ళు ఇంకా ఆండీస్ పర్వత శ్రేణిలోనూ ఉన్నారని.
పైలట్ మళ్ళీ విమానాన్ని ఎత్తులోకి తీసుకెళ్ళడానికి శాయశక్తులా ప్రయత్నించాడు. కానీ దురదృష్టవశాత్తు ఇది కొంచెం ముందుగా జరిగి ఉంటే బాగుండేది. 571 వెనుక భాగం పర్వత శిఖరానికి ఢీకొట్టింది మరియు విమానం నుండి వేరైపోయింది. ఆ సమయంలో పర్వతం పూర్తిగా మంచుతో కప్పబడి ఉంది. టెయిల్ మరియు వింగ్స్ లేకుండా ఫ్లైట్ 571 మంచులో ఎత్తు నుండి జారుకుంటూ నేరుగా కిందికి వచ్చి ఆగిపోయింది. ఈ క్రాష్ కారణంగా 12 మంది ప్రయాణికులు అక్కడికక్కడే మరణించారు. ముఖ్యంగా విమానం వెనుక భాగంలో ఉన్నవారు. విమానం ముందు భాగంలో ఉన్న 33 మంది ప్రయాణికులు బయటపడ్డారు. కానీ వారు తీవ్రంగా గాయపడ్డారు. విమానం వెనుక భాగం ప్రమాదంలో విరిగిపోవడంతో అక్కడి నుండి చల్లగాలి లోపలికి వీస్తోంది. వాళ్ళు ఇప్పుడు 11,500 అడుగుల ఎత్తులో ఆండీస్ పర్వతాల్లో చిక్కుకున్నారు. అక్కడి ఉష్ణోగ్రత -30 డిగ్రీలు. వారు బయటకు వచ్చి చూస్తే ఎటు చూసినా మంచుతో కప్పబడిన పర్వతాలు తప్ప ఏమీ కనపడలేదు. ముందుగా వారు చనిపోయిన వారి మృతదేహాలను మంచులో పాతిపెట్టారు. విమాన ప్రమాద వార్తతో చిలీ అధికారులు అప్రమత్తమయ్యారు. కానీ విమానం అర్జెంటీనాలోనే కూలిపోయిందని వారికి తెలియదు. సమయం వృధా చేయకుండా వారు సర్చ్ ఆపరేషన్ స్టార్ట్ చేశారు. ఇందులో 4 విమానాలు పాల్గొన్నాయి. ఉదయం నుండి సాయంత్రం వరకు సర్చ్ చేసినా కూడా వారికి ఏ విమానం కాదు కదా, విమాన శిథిలాలు కూడా కనపడలేదు. ఇది ఒక కష్టమైన సర్చ్ ఆపరేషన్. ఎందుకంటే కింద ఉన్న మంచు పర్వతాలపై లైట్ రిఫ్లెక్ట్ అవుతుంది. ఈ సర్చ్ ఆపరేషన్లో ఉరుగ్వే మరియు అర్జెంటీనా దేశాలకు చెందిన 11 విమానాలు ఫ్లైట్ 571 కోసం రోజంతా వెతకడం ప్రారంభించాయి. క్రాష్ సైట్లో ప్రయాణికుల మీదుగా రెస్క్యూ విమానాలు చాలాసార్లు వెళ్ళాయి. అక్కడున్నవారు ఎంత ట్రై చేసినా కూడా రెస్క్యూ విమానాలు వారిని చూడలేకపోయాయి. తరువాత వారికి ఒక బ్యాగ్లో లిప్స్టిక్ దొరికింది. దాంతో వారు విమానంపై SOS అని పెద్దగా రాశారు. SOS అంటే సేవ్ our souls అని ఒక ఎమర్జెన్సీ సిగ్నల్ లాంటిది. అయినా కూడా ఫలితం లేకుండా పోయింది. మొత్తం 8 రోజుల పాటు సర్చ్ ఆపరేషన్ అమలు చేసిన తర్వాత అక్టోబర్ 21, 1972న ప్రయాణికులు అందరూ చనిపోయారని మరియు వారు సర్చ్ ఆపరేషన్ పూర్తయిందని ప్రకటించారు. 11వ రోజు క్రాష్ సైట్లో ప్రయాణికులు కాక్పిట్లో ఒక రేడియోను కనుగొన్నారు. ఆ రేడియోను ట్యూన్ చేసి సర్చ్ ఆపరేషన్ నిలిపివేయబడింది అనే వార్త విన్నారు. వారు ఉన్న పరిస్థితిలో ఆ వార్త వారిని మరింత కృంగదీసింది. వారు బ్రతికి బయటపడతారు అనే ఆశ మొత్తం నీరుగారిపోయింది. మొదటి వారంలోనే గాయాల కారణంగా 5 ప్రయాణికులు ప్రాణం కోల్పోయారు. ఇప్పుడు క్రాష్ సైట్లో కేవలం 28 మంది మాత్రమే మిగిలారు. వారు విమానం యొక్క శిథిలాలు మరియు లగేజీని తీసుకొచ్చి ఒకవైపు మూసివేశారు. వారు కాక్పిట్లో ప్లాస్టిక్ వైజర్ని కత్తిరించి కళ్ళద్దాలు లాగా తయారు చేసుకున్నారు, మంచు నుంచి రిఫ్లెక్ట్ అయ్యే లైట్ నుంచి రక్షించుకోవడానికి. విమానం సీట్ కవర్లను కత్తిరించి వారు దాన్ని షూస్ లాగా తయారు చేసుకున్నారు.
అప్పటి వరకు వారి దగ్గర 8 చాక్లెట్ బాక్సెస్, 3 జామ్ బాటిల్స్, కొన్ని డ్రై ఫ్రూట్స్ మరియు కొన్ని వాటర్ బాటిల్స్ ఉన్నాయి. ఈ ఆహారాన్ని వారు సమానంగా పంచుకొని తిన్నారు. కానీ కొన్ని రోజుల తర్వాత అది కూడా అయిపోవడంతో వారు బట్టలను మరియు సీట్ల స్పాంజీని తినడం ప్రారంభించారు. దీంతో చాలామంది మరింత అనారోగ్యం పాలయ్యారు. ఈ ఆండీస్ మంచు పర్వతాలపై వారికి తినడానికి ఎలాంటి ఆహారము కనిపించలేదు. వారి క్రాష్ సైట్ నుంచి కిందకి వెళ్ళడం కష్టమే, అలాగని పైనికి వెళ్ళడం సాధ్యం కాలేదు. అక్కడ ఉన్న వారి శరీరపు బరువు 40% తగ్గిపోయింది. ఆకలి తట్టుకోలేక చివరికి వారు చనిపోయిన వారి సహచరుల శరీర భాగాలను తినడం ప్రారంభించారు. ఆ నిర్ణయం తీసుకోవడం కష్టం, కానీ ఆకలి, దాహం మరియు బలహీనత వారిని ఆ పరిస్థితిలోకి తీసుకొచ్చింది. క్రాష్ జరిగిన 17 రోజుల తర్వాత, అంటే అక్టోబర్ 29న రాత్రి అకస్మాత్తుగా కొండపై నుంచి మంచు విరిగిపడి వారు ఉంటున్న ప్రదేశం మొత్తం కప్పేసింది. మంచు చాలా వేగంతో రావడంతో వారు ఉంటున్న విమానంలోకి అంతా మంచు నిండిపోయింది. ఈ ఘటనలో 9 మంది ప్రాణాలు కోల్పోయారు. మిగిలిన 19 మంది ఎలాగోలా బయటపడ్డారు. రోజులు గడిచే కొద్దీ పరిస్థితులు చాలా దారుణంగా మారుతున్నాయి. ఒక్కొక్కరుగా ప్రాణాలు కోల్పోతున్నారు. బ్రతికి ఉన్నవారు తమ మరణాన్ని ఎదురు చూస్తూ ఉండిపోయారు. డిసెంబర్ 12 అంటే ప్రమాదం జరిగి 60 రోజుల తర్వాత మరో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. మిగిలిన 16 మంది వద్ద ఇప్పుడు రెండే మార్గాలున్నాయి. అక్కడే ఉంటూ వారి చావు కోసం ఎదురు చూడడమా, లేక ధైర్యం చేసి కొండపైకి ఎక్కి సహాయం కోసం వెళ్ళడమా? డిసెంబర్ 12, 1972న ముగ్గురు రగ్బీ ఆటగాళ్ళైన పరాడో, కనీసా మరియు వెజెంటిన్ పడమర వైపు ఉన్న కొండను ఎక్కాలని నిర్ణయించుకున్నారు. పర్వతానికి అవతలి వైపు గ్రీన్ వ్యాలీ ఉంటుందని, అక్కడ నుండి వారికి సహాయం లభిస్తుందన్న ఆశతో ఉన్నారు. ఆ పర్వతాన్ని ఎక్కడం వారికి చాలా కష్టతరమైంది. ఎందుకంటే వారి దగ్గర సరియైన ఎక్విప్మెంట్స్ కానీ బట్టలు కానీ లేవు. ఆపై ఉష్ణోగ్రత -30 డిగ్రీల సెల్సియస్గా ఉంది. వారు చేతితో చేసిన స్లీపింగ్ బ్యాగ్స్ మరియు సీట్ల నుంచి తయారు చేసిన వెచ్చని దుస్తులను వేసుకొని నడవడం ప్రారంభించారు. 3 రోజులు వరుసగా హైకింగ్ చేసిన తర్వాత చివరికి పర్వత శిఖరానికి చేరుకున్నప్పుడు వారు ఆ పర్వతానికి అటువైపు మంచుతో కప్పబడిన పర్వతాలను చూశారు. అక్కడ ఏ పచ్చదనమూ లేదు. మానవుల ఆనవాలు కనపడలేదు. ఆహారం కొద్దిగా ఉన్న కారణంగా ఒక వ్యక్తి క్రాష్ సైట్కి తిరిగి వెళ్ళాడు. పరాడో మరియు కనీస సహాయం కోసం పర్వతం యొక్క అవతలి వైపుకి కిందికి వెళ్ళారు. 10 రోజుల నడక తర్వాత 61 కిలోమీటర్ల దూరం ప్రయాణించిన తర్వాత చివరికి వారు పచ్చదనం ఉన్న ఒక లోయలోకి చేరుకున్నారు. అక్కడ జంతువులు మరియు నది ప్రవహిస్తోంది. మొదటగా వారు నదిలోని నీరు త్రాగారు. అప్పుడు వారు నదికి అటువైపుగా గుర్రంపై ఒక వ్యక్తిని చూశారు. నది యొక్క శబ్దం కారణంగా వారు తమ సందేశాన్ని ఆ వ్యక్తికి తెలియజేయలేకపోయారు. గుర్రం మీద కూర్చున్న స్థానికుడు ఒక కాగితం మరియు పెన్ను ఒక రాయికి చుట్టి వీరి వైపు విసిరాడు.
వీరిద్దరూ తమకు జరిగిన ప్రమాదం గురించి ఆ కాగితంలో రాసి వెనక్కి విసిరారు. ఆ వ్యక్తి ఆ లేఖను తీసుకొని చిలీ అధికారులకు చూపించాడు. మొదటగా వారు నమ్మలేదు. 2.5 నెలల తర్వాత కూడా విమాన ప్రమాదంలో బయటపడిన వారు ఎలా జీవించి ఉన్నారని. కానీ అధికారులు వెంటనే వారిద్దరిని రక్షించారు మరియు వారి చికిత్స తర్వాత వారిని వివరంగా ఇంటర్వ్యూ చేశారు. డిసెంబర్ 22, 1972న, అంటే క్రాష్ జరిగిన 72 రోజుల తర్వాత 3 హెలికాప్టర్లు పరాడో మరియు కనీసా చెప్పిన విధంగా క్రాష్ ప్రదేశానికి చేరుకున్నారు. పర్వతం యొక్క ఆ శిఖరాన్ని చూసి పైలట్లు కూడా ఆశ్చర్యపోయారు. ఇద్దరు ఆటగాళ్ళు ఎటువంటి అనుభవం లేకున్నా ఈ పర్వతాన్ని ఎలా అధిరోహించారని. చివరగా అక్కడ ఉన్న వారందరినీ ప్రాణాలతో రక్షించగలిగారు. మరియు చనిపోయిన వారి సహచరులను పెద్ద సమాధి తీసి అక్కడే ఖననం చేశారు. సమాధి పైన కొన్ని రాళ్లను ఉంచి ఒక స్మారక చిహ్నంలాగా తయారు చేశారు. ఇది ఇప్పటికీ అదే స్థితిలో ఉంది. ఎవరైనా ధైర్యం కోల్పోకపోతే అతిపెద్ద సమస్యను అధిగమించగలరని ఈ స్మారక చిహ్నం ఇప్పటికీ గుర్తు చేస్తుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం మరవకండి. ఎందుకంటే నా ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ప్రపంచంలో జరిగిన, జరుగుతున్న ఎన్నో సంఘటనలు, విశేషాలను మీ ముందుకు తెచ్చే ప్రయత్నమే ఈ Globalchats.intelugu channel.